గుడ్ ఈవినింగ్ అందరికీ. నేను మీ మయూరి. అందరు ఎలా ఉన్నారు? గురు పౌర్ణమి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? టెంపుల్కి వెళ్ళారా? ఇంట్లోనే ఉన్నారా? అనే విషయం కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. పండగ అంటే పండగ వాతావరణం అయితే మా ఇంట్లో స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ మార్నింగే ఇలా బయట వెదర్ అయితే ఇలా ఉంది, వర్షం పడుతూ ఉంది. పచ్చని పొలాలను ఇలా చూస్తూ ఉంటే నాకు చాలా చాలా ఇష్టం. మీ అందరికీ తెలిసిన విషయమే. ఇది నేను అదృష్టంగా కూడా భావిస్తూ ఉంటాను. ఉదయం లేవగానే ప్రకృతిని ఆస్వాదించే అదృష్టం నాకు దొరికిందని ఇలా నేనైతే రెడీ అయ్యి వచ్చేసి పూజ గదిలో ఉన్న వస్తువులన్నీ క్లీన్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత పూజ రూమ్లో ముందుగా నేను దీపారాధన అయితే చేసుకొని బాబా దగ్గర చేద్దామని అనుకున్నాను. ఎందుకంటే బాబా దగ్గర చేసేసరికి చాలా అంటే చాలా టైం అయితే పడుతుంది. అందులోనూ ఈరోజు మాలలు కూడా నేనే రెడీ చేసుకుంటున్నాను కాబట్టి టైం పడుతుందని చెప్పేసి ముందుగా పూజ రూమ్లో పూజ అయితే కంప్లీట్ చేసి వచ్చిన తర్వాత వంట చేసి ఇక్కడ నేను బాబా దగ్గర పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. నిన్న మాల తీసుకురావడానికి వెళ్ళినప్పుడు అక్కడ వర్షం పడడం వల్ల మాలలు అనేటివి అమ్మ అమ్మడం లేదంట ఫ్రెండ్స్. అందుకోసం ఏం చేయాలని ఆలోచించాను. బాగా ఆలోచించి మా ఇంట్లో ఉన్న పువ్వులతోనే బాబాకు మాల కట్టి వేద్దాము, చెయ్యాలి అనుకుంటే ఏదైనా చేయగలుగుతామని నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను. బాబాకి దండ వేయాలి అన్న నా కోరిక ఇలా తీరిందనమాట. నేనే స్వయంగా కట్టి వేయాలి అనేది బాబా నిర్ణయమేమో. అందుకే ప్రతి ఒక్క పువ్వు హ్యాపీగా తెంపుకొచ్చి ఇలా బాబాకి మాల కట్టి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఈరోజు శనగల మాల కూడా వేస్తున్నాను అనమాట. బాబాకి శనగల మాల అన్న శనగలతో ప్రసాదం అన్న చాలా చాలా ఇష్టం. గురువుకి మనం శనగల మాల కానీ శనగల ప్రసాదం కానీ పెట్టినట్టయితే మనకి ఏదైనా కష్ట నష్టాలు ఉన్నా కానీ దూరం అవుతూ ఉంటాయని నేను ఇంతకుముందు చాలాసార్లు కొన్ని వీడియోస్లో విన్నాను. ఓంకారంలో గురూజీ గారు కూడా చెప్పారనమాట. నేను ఎప్పుడూ ఓంకారం ఫాలో అవుతూ ఉంటానని మీ అందరికీ చెప్తూ ఉంటాను. ఇంతకుముందు కూడా చాలాసార్లు నేను వేస్తూ ఉండేదాన్ని. నా పాత వీడియోస్లో చూస్తే కనుక మీ అందరికీ అర్థమవుతుంది. నా వీడియోస్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకు కూడా తెలుస్తూ ఉంటుంది. ఈ శనగల మాల మనం గుచ్చేటప్పుడు చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్. ఈ మాలలు రెండు రెడీ చేసేసరికి వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది. అయినా సరే నేను ప్రశాంతంగా కూర్చొని మాలలు అయితే కట్టుకున్నాను అనమాట. ఇలా సూత్రాలు పెట్టుకొని, బాబా పాటలు పెట్టుకొని, కనకధార స్తోత్రం అవన్నీ వింటూ ఇలా నేను మాల అయితే కడుతున్నాను. అలాగే మా వాళ్ళు ఇక్కడ పక్కన మాట్లాడిస్తుంటే మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఉదయం లేవగానే కనకధార స్తోత్రం ఇంట్లో పెట్టడం కూడా చాలా చాలా మంచిది. ఇంటిపైన నెగిటివిటీ రాకుండా కూడా ఉంటుందన్నమాట. ఇలా నేను మాలలు అయితే మొత్తం కట్టి రెడీ చేసుకునేసరికి టైం పట్టింది. అందుకోసం ప్రసాదాలు అవన్నీ ఏమేమి చేశాను అనేది కూడా మీ అందరితో నేను షేర్ చేస్తాను, చూసేయండి. నిన్న నేను మురుకులు చేయడం అయితే జరిగింది friends. Time night eleven thirty అయింది నేను నిద్రపోయేసరికి. అన్నీ చేసి ఎక్కడొక్కడ పెట్టేసరికి నాకు ఒక అలవాటు ఉందన్నమాట. ఏదైనా చేసినా, ఏదైనా కొత్తది తీసుకొచ్చినా, మేము ఏదైనా పనిని స్టార్ట్ చేసినా ముందు బాబాని అడిగి చేస్తూ ఉంటాం. ఏదైనా ప్రసాదం ఏదైనా చేసినా కూడా ముందు బాబాకు తీస్తే బాగుండు, బాబాకు పెడితే బాగుండు అనే ఆలోచన వస్తూ ఉంటుంది అనమాట. బాబా ఉన్నారు కదా అని అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక విషయం అయితే నేను చెప్పగలుగుతాను. ఏంటి అంటే బాబాను పూజించే వాళ్ళకి ఆయన పూజ రూపంగానే దర్శనమిస్తారు. గురువుగా పూజిస్తే గురువుగానే దర్శనమిస్తారు. ఒక ఇంట్లో మనిషిగా భావన చేసి మనం బాబా ఉన్నారు అని ఆలోచిస్తే కనుక ఖచ్చితంగా ఆయన మన ఇంటి మనిషిలాగా మారిపోతారనమాట. నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను బాబా మాతో ఉన్నారు అని. ఆయన ఉన్నారు అన్న నమ్మకమే నన్ను ఇప్పుడు ఇప్పటి వరకు నిలబెడుతుందని కూడా నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను. మీరు అనుకోవచ్చు, మీకు ఒక్కరికే బాబా అంటే ఇష్టమా, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇష్టమా అంటే, బాబా విషయంలో నేను మీ అందరికీ చెప్పేది ఒకటే ఫ్రెండ్స్. ఏంటి అంటే బాబాను నేను ఎంతో ఇష్టంతో ప్రేమతోని ఆయనను నా ఇంటికి తెచ్చుకున్నాను. నా ప్రేమ ఆయనకు, ఆయన మనస్తత్వానికి తెలిస్తే చాలు, మిగతా వాళ్ళకు తెలియవలసిన అవసరం లేదని నాకు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే జరిగే పరిణామాలను బట్టి కొంతమంది నెగిటివ్గానే ఆలోచిస్తారు. మనం కృతజ్ఞతతో భావంతో ఉండాలి. దాంతోపాటు క్రమశిక్షణ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మన దగ్గర క్రమశిక్షణ లేకపోతే మనం చేసే పనిలో కూడా సక్సెస్ కూడా రాదు. కాబట్టి మన దగ్గర క్రమశిక్షణ ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్. నేను ప్రతి ఒక్కటి నేర్చుకున్నాను కాబట్టి.
నేను ఎలా ఉండాలి అనేది మాత్రం నాకు తెలుసు. అలాగే నా ఫ్యామిలీని ఎలా మార్చుకోవాలి అనే విషయం కూడా నాకు తెలుసు. కాకపోతే టైం పడుతుంది కొంచెం. అందరూ ఆయన ప్రేమతత్వంలోకి రావడానికి టైం పడుతుంది కాబట్టి నేను ఎలా ఉంటాను అనేది మాత్రం మీ అందరితో షేర్ చేస్తున్నాను. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆయన తత్వంలోకి వచ్చే రోజు వస్తుంది. అప్పుడు కూడా అందరూ యథావిధిగా మారిపోతారనమాట. అది అర్థం అయ్యేంత వరకు కష్టం, అర్థమైనంత వరకు నేను మీ అందరితో షేర్ చేశాను. మీరు ఎలా తీసుకున్నా నాకు అభ్యంతరం లేదనమాట. ఇలా బాబా దగ్గర మాలలు అయితే కట్టి వేసేసి ఇలా చేసిన ప్రసాదాలు ఇలా పెట్టేశాను అనమాట. శనగలు అలాగే నిన్న చేసిన మురుకులు ముందుగా తీసాను అనమాట. అలాగే సేమియా, ఈ మూడు ప్రసాదాలు అయితే పెట్టి దీపారాధన చేసి మాలలు అయితే వేసేసి బాబానైతే ఇలా చక్కగా రెడీ చేసేసాను. ఎంత అందంగా ఉన్నారు కదా బాబా, చాలా హ్యాపీగా ఉంది బాబాను చూస్తూ ఉంటే మనసుకి చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. ఇలా నేను స్వయంగా రెడీ చేసి వేయడం ఇంకా హ్యాపీనెస్ని అయితే క్రియేట్ చేసింది. మీ అందరికీ ఎలా అనిపించింది అనే విషయం కూడా కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. కొన్ని కర్మానుసారంగా మనం ఖచ్చితంగా అనుభవించాల్సి వస్తుంది. కర్మ నుంచి ఎవ్వరం కూడా తప్పించుకొని ముందుకు వెళ్ళలేం కాబట్టి ప్రతి ఒక్కదాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించాలి. ఆయన నాతో ఉన్నారు అన్న నమ్మకమే నన్ను ముందుకు నడిపిస్తుంది.